Hi friends, welcome to my channel. ఈరోజు మనము చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమోటా కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చిక్కుడుకాయలని ముక్కలుగా కట్ చేసేసుకొని ఒకసారి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయినవండి. ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టేసుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలను అందులో వేసేసేయండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసి ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఒక 5 నిమిషాలు బాగా మక్కనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి మంచిగా కలిపేసేసుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి వీటిని మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత చిక్కుడుకాయలు అనేవి కొద్దిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు 2 టమోటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసేయండి. అలాగే 1.5 టీ స్పూన్ కారం కూడా వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ టమోటా ముక్కల్ని అలాగే ఈ చిక్కుడుకాయ ముక్కలు మంచిగా ఒకసారి బాగా కలిసే విధంగా ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ టమోటాలు అలాగే చిక్కుడుకాయలు అనేవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కొబ్బరి పొడి వేసేసి ఒకసారి మంచిగా ఈ మిశ్రమం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆపేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమోటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నం, చపాతీ, రొట్టె ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.